Hi friends, welcome to my channel DG's Godavari అందాలు అండ్ బ్లాగ్స్. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఫుల్ డే వ్లాగ్ అండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో చూసే ముందు చిన్న లైక్ ఇచ్చి అయితే చూడండి. మీరు ఇచ్చే లైక్ వలన నా వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. మరి లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఇప్పుడు టైం వచ్చి మార్నింగ్ 9:30 అయ్యిందండి. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను అంటే కంపల్సరీ మా ఇంటి దగ్గర ఆమె నోములు పట్టిన వాళ్ళు ప్రతిరోజు కూడా నోము తీర్చుకోవడానికి అయితే వస్తారండి. మంగళవారం శుక్రవారం అయితే రారు, కానీ మిగతా అన్ని రోజులు కూడా కంపల్సరీ మానకుండా నోము అయితే తీర్చుకోవాలండి. ఈ సంవత్సరం వచ్చేసి పువ్వు తాంబూలం, పండు తాంబూలం నోము అయితే పట్టారు. అందుకనేసి ఇలా రోజు ఐదుగురికి 5 పువ్వుల చొప్పున పువ్వు తాంబూలం నోము అయితే ఇస్తున్నారండి. సో అలాగే పండు తాంబూలం కూడా ఇస్తారు. మొన్నటి వీడియోలో మీతో షేర్ చేసుకున్నాను కదా. సేమ్ ఇలాగే 3 తమలపాకులు, చెక్క, కొన్ని అక్షింతలు వేసి ఇప్పుడు 5 పువ్వులు పెట్టించారు కదా, ఆ ప్లేస్లో 5 పళ్ళు పెట్టిస్తారు. ఈరోజు కూడా పండు తాంబూలం వచ్చేసి ఆ పక్క వీధి వాళ్ళకి ఇచ్చినట్టున్నారు. మాకు వచ్చేసి పువ్వు తాంబూలం అయితే ఇస్తున్నారు. ఇలా ప్రతిరోజు కూడా ఇస్తారు కదా. మంగళవారం శుక్రవారం కానీ ఏదైనా కారణాల వలన 4-5 రోజులు ఇవ్వకపోతే ఆ 4-5 రోజులకి సంబంధించింది 25 మంది అవుతారు కదండి. 25 మందికి ఆ రోజు ఐదుగురికి, అలా 30 మందికి, ఒక్కొక్కసారి 40 మంది కూడా అయిపోతూ ఉంటారు ఏ కారణం చేత అయినా ఆగిపోతే. అలాంటి రోజు ఆ 40 మందికి కూడా ఒకే రోజు అయితే ఈ విధంగా తాంబూలాలు అయితే ఇచ్చుకుంటూ రావాలండి. తరువాత పూజ చేసుకుని అక్షంతలు వేసుకుని కొన్నింటికి కథ కూడా చదువుకోవాలండి. అలా కథ చదువుకున్న తర్వాత అప్పుడైతే టిఫిన్ తింటారు. ఒక్కొక్కసారి 11, 11:30 కూడా అయిపోతూ ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి అమ్మ అయితే చికెన్ కర్రీ చేస్తుందండి. ముందుగా కరివేపాకు, ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ కూడా ఆయిల్లో వేపేసి ముందుగానే చికెన్కి పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, ఉప్పు, కారం, పసుపు అన్నీ కూడా ఇలా పట్టించి ఉంచేసి ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత ఈ మసాలా పట్టించిన చికెన్ అందులో వేసేసి ఇందులో ఉన్న వాటర్ తోటి చికెన్ బాగా ఉడికించేస్తుందండి. ఇంకా పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా వేయటం వలన వాటర్ ఎక్కువ వచ్చేస్తుంది కదా, మొత్తం అంతా దగ్గర పడేంత వరకు ఉడికించేసి లాస్ట్లో సాల్ట్ చూసుకు కొద్దిగా వాటర్ యాడ్ చేద్ది అంతేనండి. కర్రీ చాలా బాగుంటుంది. కర్రీ అంతా కూడా వీడియో అయితే షూట్ చేయలేదు. ఆఫ్టర్నూన్ వచ్చేసి నేను మా దేవి పనసకాయ అయితే కోస్తున్నాం ఇక్కడ.
తిన్నాడు.
తిన్నాడమ్మా, అయిపోయింది పోవతాం లోపల.
మేమైతే యుద్ధానికి సిద్ధం అన్నట్టు ఒక చాకు తీసుకుని దానికి కొంచెంగా ఆయిల్ అప్లై చేసి ఇద్దరం పెద్ద ఒత్తాదుల్లా పనసకాయ కోయడానికి అయితే కూర్చున్నాము. అసలు ఈ చాకుతో పనసకాయ ఇంచు కూడా కదలలేదండి. సో మళ్ళీ అమ్మ వచ్చి కొడవలు అయితే ఇచ్చింది. చాకు కూడా ఇరగ్గొట్టేసాం కానీ పనసకాయ అయితే కొయ్యలేకపోయామండి. కానీ ఇదేంటంటే బాగా ముగ్గిపోయింది, ఒక పక్కనేమో పాడైపోతూ ఉందండి. దానివల్ల కొంచెం బరువుగా ఆంచి కట్ చేద్దాం అన్నప్పటికీ కూడా ఇది నొక్కడిపోతున్నట్టుగా అయిపోయింది.
యా బాబోయ్, నిజం రేపు అయితే ఇంకా అసలు పని చేయదు దేవి. రేపు అయితే పని చేయదు, కొయ్యలేపోదు. శ్రీలేసి ఇక్కడ.
ఆగు దేవి. అయ్యో బాబాయ్.
నేను మా దేవి దీంతో కుస్తీలు పడుతుంటే పక్క నుండి మా శ్రీబాబు మేమేముంటే అది అంటూ ఉన్నాడండి. ఇంకా నవ్వు వచ్చేసి ఇంకా అస్సలు కొయ్యలేకపోయాము. సో ఇది కోస్తుంటే చాకు ఇరగ్గొట్టేసాము, లోపల చాకు ఉండిపోయింది. ఇప్పుడు అది ఎలా తీయాలరా అనుకున్నాము. సో చూసారు కదా ఏ విధంగా అయితే ఇరిగిపోయిందో. ఎంత బలవాంచినప్పటికీ కూడా మేమైతే కట్ చేయలేకపోయామండి. ఇంకా అందులోనే చాకు పెట్టేసి అమ్మ మా దేవి అయితే కుస్తీలు పడుతున్నారు, నేను మా దేవి పట్టాము. సో ఇద్దరి వల్ల అవ్వలేదు. మళ్ళీ అమ్మ వచ్చింది, ఇంకా అమ్మ వాళ్ళు కూడా అవ్వలేదు. ఆ పక్కన పెట్టండి, తర్వాత చూద్దాంలే అంది. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఇది తినక్కర్లేదండి, పాడేయాలి సర్లే అనేసి మళ్ళీ కొడవలు అయితే ఇమ్మన్నాము. ఆ కొడవలంతా కూడా ఆయిల్ బాగా అప్లై చేసాము. కొడవలకు పొదులు లేదండి, ఎంత ఆయిల్ రాస్తే లాభమేముంది, అది అసలు సచ్చినోడు ముక్కు కూడా తెగదంటారు కదా. సో ఇలాంటి కొడవలేనేమో అండి, అది అసలు ఎంత కట్ చేసినా కూడా అవ్వలేదు. పాపం మా దేవి అయితే ఫైనల్గా ఏదో కుస్తీలు పట్టి మొత్తం మీద పనసకాయనైతే రెండుగా కట్ చేసేసిందండి. ఇదైతే బాగా ముగ్గిపోయింది. నెక్స్ట్ ఒక పక్క వచ్చేసి డాగు పడిపోవటం వల్ల ఏంటంటే మరీ మెత్తగా అయిపోయిందండి. మేము కట్ చేసేదాకా కూడా నమ్మకం లేదు, లోపల మొత్తం అంతా కూడా పేస్ట్ అయిపోయి ఉంటుంది, పోయి ఉంటుంది అనుకున్నాము. కానీ సర్లే చూద్దాం అనుకున్నాం. అమ్మో పనసకాయ కట్ చేయటం ఎంత కష్టం అనిపించిందండి. పనసతొనలు తినటం చాలా సింపుల్, టేస్ట్గా ఉండే వాళ్ళు మరికొకటి తింటాం, కానీ కట్ చేయాలంటే ఇంత కష్టమో. కానీ మా దేవి అయితే పాపం చాలా వరకు కష్టపడి మొత్తం మీద ఎలాగైతేనో దీన్ని రెండు కింద చీల్చిందండి. సో చూసారు కదా ఈ విధంగా చీల్చింది. లోపలంతా కూడా చాలా బాగానే ఉందనిపించింది. మేమైతే చాలా వరకు పోయిందనుకున్నాము. సో ఫైనల్గా ఈ కొడవలతోటే సాధించిందండి. తర్వాత అంతా కూడా కొంచెం సింపుల్గానే వచ్చేసిందిలేండి తొనలు తీయటం ఇదంతా కూడాని. బాగా ముగ్గటం వలన ఏంటంటే తొనలు కూడా కొంచెం అతుకుపోయినట్టుగా ఉండి తేగడ తేగడగా అయిపోయినట్టుగా అయిపోయాయి. మరి తొనలు తొనలుగా అయితే రాలేదు. సో ముందు రోజు కట్ చేసేస్తే సరిపోను. మేము ఇంక ఈ రోజు కూడా పక్కన పెట్టేసామండి, నెక్స్ట్ డే కట్ చేద్దామని. కానీ మళ్ళీ మా దేవి అంది నెక్స్ట్ డేకి అయితే ఇది బాగోదు, ఈ రోజే కట్ చేసుకోవాలి, ఎందుకంటే డాగు పడిపోయింది, స్మెల్ కూడా వచ్చేస్తుంది కదా అనేసి అందండి. అలా అయితే కట్ చేసేద్దాంలే, వచ్చినా రాకపోయినా ఏదోలా చేద్దాం అన్నట్టుగా ఇద్దరూ ట్రై చేసాము. కష్టమంతా మా దేవిదేనండి పాపం. మొత్తం మీద ఎలా అయితే సాధి
గోవిందిట్టమ్మా శ్రీ ఏటది?
ఓం నమ శివాయ.
ఓహోహో మళ్ళా మళ్ళా.
ఒక పక్క మా శ్రీబాబు ఆటలు, ఒక పక్క ఈ పనస్తలు తీయటం, వీడియో షూట్ చేసుకుంటూ నేను అటు ఇటు తిరిగితే మా చెల్లేమో తిట్లు, నువ్వు పని చెయ్యు, వీడియోలు షూట్ చేసుకోవటమే సరిపోతుంది అనేసి. సో ఎలా అయితేనో మా దేవి ఏయో కబుర్లు చెప్తూ మొత్తం మీద ఇద్దరు అయితే పనస్తలు తీసేసామండి.
టెంపుల్.
అదే అదే.
ఉగాదికి మీరు అక్కడ ఉంటే ఉగాదికి వెళ్ళండి.
ఉగాది అయిపోయింది కదా.
మంచి పండగ అవుద్ది.
మళ్ళీ సంవత్సరం కనిపిస్తుంది దేవి అదంతా.
అప్పుడు అక్కడ ఆశ్రమంలో ఇవే పెట్టేవారా ఫుడ్ నీకు?
మా ఫుడ్ వేరు మొత్తం అంతాను. యోగాకి ఉల్లిపాయ ఉండదు, ఎల్లుల్లిపాయ ఉండదు.
అలా ఎన్ని సంవత్సరాలు చదివావు దేవి అక్కడ నువ్వు?
సంవత్సరం.
సంవత్సరం ఉన్నావా? మరి వంట కట్టి ఎవరు చేసేవారు ఆశ్రమంలో?
సంవత్సరమే కోర్సు. మేమే చేసుకుంటాం.
మీరే చేసుకుని మీరే తినాలి.
మామూలుగా అయితే 15 మంది ఉండేవాళ్ళమే, అదే మెంబర్స్తో పాటు కలిపి 15 మంది ఉండేవాళ్ళమే. మొత్తం గురువుగారు అందరు కలిపి ఒక 20 అలాగా.
20 మందికి.
ఆ 20 మందికి లేడీస్ ఉంటే మేము ముగ్గురు ఉండేవాళ్ళం లేడీస్. ఒక ఆవిడేమో పని మనిషి ఉండేది, ఆవిడ చేసేది.
అదేలే.
మిగతా తోమడం గట్రా ఆవిడ, సారు గట్రా చేస్తారు మాతో పాటు కలిసి వంట.
అదే మీరు వంట. మరి ఉదయం టిఫిన్ తినేవారా మీరు?
టిఫిన్ అంటే పులగమే,
పులగం పెట్టేవారు. ఏమైనా ఫ్రూట్స్?
వెజిటేబుల్స్, ఫ్రూట్స్ గట్రా ఎవరైనా ఇస్తే అప్పుడు
అంతేనా? ఆశ్రమానికి వచ్చిన వాళ్ళు ఎవరిని తీసుకొస్తే.
ఎవరొకరు తీసుకుని వస్తారు.
ఇంకా అప్పుడు వాళ్ళు చెప్పారా వంట? మరి నీకు తెలియదు కదా వంట చేయటం, వాళ్ళు చెప్పేవారా?
అతను ఉంటారు మన దగ్గరైనా.
ఆహా, ఆయన ఆహా, ఇలా ఇలా
ఫస్ట్ పోయి ఆ తర్వాత అలాగలా తెలిసిపోతూ ఉంటుంది.
అవునవును, ఒక 10 రోజుల చేతిలోకి ఆటోమేటిక్గా.
కానీ ఫస్ట్ నాకును వెళ్ళిన వెంటనే ఇది బాగానే ఉంది కానీ నైట్ టైం పెట్టి ఫుడ్ ఉప్మా టైప్ ఉంటుంది, అది మాత్రం తినలేకపోయాను.
తినబుద్ధేసేది కాదా?
తినలేకపోయిన తర్వాత తర్వాత అయితే కొంచెం అలవాటు అయ్యింది.
ఇంకా సంవత్సరం నువ్వు ఇంటికి వచ్చినప్పుడు ఎన్వి తింటాం, అక్కడ ఎన్వి పెట్టరు కదా.
కట్ చేసేస్తున్నానే.
ఏదో మా దేవి నేను కబుర్లు చెప్పుకుంటూ ఆ రోజు ఈ పనసకాయ అంతా కోసేసాం. కానీ ఫ్రెండ్స్, ఇప్పుడు వీడియో చూస్తుంటే అర్థమవుతుంది, పనసకాయ కొయ్యటం ఏమో అంత కష్టం కాదు, పొదునైన చాకు ఉండాలండి. పనిముట్లతోటే ఉంది పని అంతా అన్నట్టు. సో ఇక్కడ పొదునులేని చాకులు ఇచ్చింది అమ్మ, వాటిలతో మేము ఏం కొయ్యగలం ఫ్రెండ్స్. నిజంగా ఇలాంటి చాకులతో పనసకాయ కోసి అమ్మాలి అంటే అమ్ముకునేవాడు నెత్తిని చెంగేసేసుకోవాలండి, తొనలన్నీ పేసమైపోతాయి. నెక్స్ట్ వాడు ఒక్కాయ కొత్తులకి తెల్లారిపోద్దండి. సో చూసారు కదా, అసలు ఏం తెగుతులేదండి, అస్సలు పొదినే లేదు, కొడవాలి చాకు ఏమీ పొదులు లేవు. సో ఇప్పుడు వీడియో చూస్తుంటే అర్థమైంది నాకు. ఆ రోజైతే కబుర్లోని ఓ పక్కన మా శ్రీబాబు ఆటలు, ఓ పక్కన నేను వీడియో షూట్ చేసుకుంటూ, ఓ పక్క మా దేవి ఆశ్రమం గురించి చెప్పటం, అలా అలా సందడిగా అయిపోయిందండి. సో మొత్తం మీద ఎలా అయితేనో తొనలన్నీ పీకేసాము, కానీ భలే ఉన్నాయండి తొనలైతేని. ఈ సంవత్సరం ఈ పనసకాయ ఏ టైంలో కట్ చేసామో తెలియదు కానీనండి, మొత్తం నేను అక్కడున్న నెల రోజులు కూడా ప్రతిరోజు పనసతొనలు అయితే తిన్నానండి. సో ఎవరికొళ్ళు ఇవ్వటమో లేకపోతే మేమే తెచ్చుకోవటమో ఇలా అయితే జరిగాయి. నాకే ఆశ్చర్యం వేసింది, ఏంటిది ఎంత పనసకాయ ఇష్టమైతే మట్టుకి వాతో చేస్తుంది అంటారు కదా, అయినా కూడా ప్రతిరోజు పనసతొనలు అయితే తిన్నామండి. ఇప్పుడు కట్ చేసినవి చాలా వరకు పంచాము, మిగతావన్నీ కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకు 2 డేస్ వరకు తిన్నాము. సో టేస్ట్ అయితే బాగుందండి, బాగా పండింది కదా. మేము తొనలైతే ఇలా కూడా వస్తాయి అనుకోలేదు.
నువ్వు ఉన్నామోల్ని ఆడన్నామోల్ని అంతే, లేకపోతే ఇప్పుడు కూడా మేము పక్కన పెట్టేసి రేపు చూద్దాంలే అన్నాం కదా. నిజంగా రేపు మొత్తం పేసమైపోయి.
మెత్తగా ఉన్నది ఇంకోళ్ళు కిందన.
మొత్తం పేసం అయిపోయింది. తీపి అయితే చాలా ఉంది కదా, చాలా సింపుల్గా వచ్చేస్తున్నాయి. నువ్వు అన్నట్టు మొత్తం ఈ మధ్యలో తీసేయాలి.
పనసపట్టు కూర వండుతావా నువ్వు?
అదే మా అత్తయ్య గారు వండుతారు.
బాగుంటుంది.
ఏది ఇదేనా? ఇది కాదు కదా, మచ్చు చిన్న కాయలా.
ఇది కాదులే, ఎత్త కాయ, చిన్న పింది, చిన్న కాయలు వండితే భలే ఉంటుంది.
మనం పులిహోర
చికెన్ ఈక్వల్ టు చికెన్ లా ఉంటుంది.
పొట్టు చేసేసుకుని మనం మిక్సీలో చేసుకోవచ్చా? పనసపొట్టు ఊరంట అమ్మొస్తుంది, అదే కదా తీసుకుంటాం. మీరు చేస్తారా?
ఇప్పుడు నేను భీమిలీలో నేర్చుకున్న ప్రాసెస్ అయితే చిన్న కాయ ఇది చెక్కేసి పై ముళ్ళు చెక్కేసి ముక్కల కింద పన్నీర్ ముక్కల టైప్ కోసేసారు.
పై ముళ్ళు.
కోసి ఏపేసారు. ఏపేసి పేస్ట్కి జీడిపప్పు అని మసాలా, మామూలు మసాలా పేస్ట్, ఆనియన్స్ టమాటా అన్నీ అయిపోయింది.
మసాలాలన్నీ పేస్ట్ కొట్టారు. ఆనియన్స్ టమోటా ఇవన్నీ.
ఫస్ట్ ఫ్రై చేసేస్తాం బాగానే. అయిన తర్వాత ఆనియన్స్ అవన్నీ వేసి పేస్ట్ చేసేసి తర్వాత ఉప్పు కారం, అంతే మామూలు కూరలాగే.
అంతే బాగుంటుంది చికెన్ లాగా.
బిర్యానీ అయినా అంతే, పనసపొట్టు బిర్యానీ వండుతారు కదా, అది కూడా ఒక ఏపు వేపేసి బిర్యానీలో మసాలా పెట్టుకుని ఒక ఏపు వేపుకుంటారు,
అవును బిర్యానీ వేసుకోవటమేనా?
అచ్చిగాడు వచ్చేసాడు అమ్మ.
అదే
అచ్చిగాడు
బాగుంటుంది.
త్రీ పడిపోతాడు చూడు.
ఏడు చేస్తున్నాడు అచ్చిగాడు.
ఏ అమ్మా అత్తి ఎవరో ఏం చేసింది దేవి?
అచ్చిలా అచ్చిలా
ఒరే వాటర్ అట్టు ఇవ్వరే శ్రీకి. అచ్చి కావాలా? ఎల్లు. ఒరే శ్రీకి వాటర్ ఇవ్వు నాన్న.
కార్తీక్ ఇక్కడ
చిన్న టీ గ్లాస్ ఇవ్వి, పెద్ద గ్లాస్ ఇవ్వకో.
ఇది
నువ్వు వేణీళ్ళు తెచ్చేవేంటి?
వేడి నీళ్ళు తెచ్చాను
ఒరే వేణీళ్ళు తెచ్చిందంటే దేవక్క కవర్ చూడు ఇక్కడ ఉంది.
చూడు, వంటగది గడప దగ్గర ఉన్నాయి సంచిలోని,
ఒరే మన వాటర్ ఇవ్వకోరే దేవక్క తెచ్చినవి.
హాల్లోని.
అమ్మ శ్రీబాబుకి దేవి వాటర్ తెచ్చిందంట, అవి చిన్న గ్లాసులో వేసి ఇవ్వి.
ఇంకొచ్చి
ఇక్కడ వాళ్ళ అమ్మను వచ్చి అడుగుతున్నాడు అచ్చి కావాలనేసి. ఒరే నువ్వు బాటిల్ అంత ఇచ్చేక ఆ పిల్లడు ఒకే భోజనం చేసే టైం కదా.
ఇప్పుడా?
దేవి ఒక క్షణం పైకి తినిపిస్తుంది.
అవునా?
పిండి
అంగో పిండి ఏదో ఉడకేసి తినిపిస్తుంది అంట.
ఉడకేస్తాను, ఇది కోసేసి అప్పుడు ఉడకేస్తాను.
ఏటది ఇది కనిపించదు మొండుగా. ఏటి కార్తీక్ అది ఇక.
పిల్లలు ఎలాగ ఆడుకుంటారండి దీంతో.
అంతసేపు కష్టపడితే ఇన్ని తొనలు అయితే వచ్చాయండి. తొనలు చూసారు కదా, కలర్ఫుల్గా ఉన్నాయి. ఇంత కలర్ఫుల్గా ఉన్నందుకు అంతే టేస్ట్గా ఉన్నాయండి. మేమైతే కాయంతా కూడా చాలా వరకు పోద్దనుకున్నాము, పెద్దగా ఏం పోలేదు. చూసారు కదా, ఈ కొన్ని ప్లేట్లో పెట్టాము కదా, అంతవరకునే కొంచెం పేస్ట్గా అయిపోయాయి. మిగతావైతే చాలా వరకు బాగున్నాయండి. దీన్ని కట్ చేయటం మేము 3కో 3:30కో మొదలు పెట్టాము, 5 అయిపోయింది. అంత టైం అయితే తీసుకున్నాము. సో ఇక్కడ వచ్చేసి అమ్మ అయితే పిల్లలు తింటారు కదా అనేసి వరిపిండి శనగపిండి కలిపి పకోడీ అయితే వేస్తుందండి. సడన్గా మబ్బు వేసేసి గాలేసి చినుకులు అయితే స్టార్ట్ అయ్యాయి. మరీ వర్షం అయితే రాలేదు, కానీ ఏదో పెద్ద వర్షం వచ్చేస్తుందా అన్నంత హడావుడైతే చేసేసిందండి ఒక్క క్షణం.
ఇలాగ అమ్మ ఇక్కడ పకోడీ అయితే వేస్తుంది కదా, అలాగే నైట్కి వచ్చేసి కర్రీ కోసం గుడ్లు అయితే ఉడికేసిందండి. మార్నింగ్ రైస్ వండింది గుండుకలోనే, ఇప్పుడైతే గుడ్లు వేసేసింది అది తోమకుండాని. సో గుడ్లు నిండా చూసారు కదా అన్నం మెతుకులు ఏ విధంగా అయితే ఉన్నాయో. ఇప్పుడు ఇంక ఇలాగైనా ఉడికేసిందండి. మా చిన్నతనంలో అయితే 1-2 గుడ్లు అయితే ఉడికి ఉడికి అన్నంలో గుడ్లు వేసేసేది. అన్నంతో పాటుగానే గుడ్లు కూడా ఉడికిపోతే జాయిగా గుడ్లు తీసేసి అన్నం అయితే వార్చేదండి. గుడ్డు పగిలిపోద్ది అని డౌట్ వచ్చినా కూడా దాన్ని క్లాత్కి కట్టేసి రైస్లో వదిలేది తప్ప వేరొక గిన్నెతో అయితే ఉడికేసేది కాదండి. అంటే అప్పట్లో ఇలా గ్యాస్ పొయ్యిలు అయితే ఉండేవి కాదండి, కట్టెల పొయ్య లేకుంటే కిరోసిన్ స్టవ్లు ఉంటాయి కదా, వాటి మీద అయితే చేసేది అమ్మ. అందుకని టైం కలిసి వస్తుంది కదా, అంటే అన్నం వండేసి మళ్ళీ గుడ్లు ఉడికేసి మళ్ళీ అవి పక్కన పెట్టి కూర తాలింపు పెట్టి ఇంకా అలా లేట్ అవుతుంది కదా, గుడ్లు రైస్ ఒకేసారి ఉడికిపోద్ది అన్నట్టుగా ఆ విధంగా టైం కవర్ చేసుకోవడం కోసం అలా చేసేవారండి. సో మా చెల్లిగారు చిన్నోడు ఉన్నాడే, ఇంట్లో ఏ వస్తువు ఏ మూలనుందో ప్రతిదీ పుడుకుతాడండి. సో ఎప్పుడో మా చిన్నప్పుడు ఐస్ కాగితాలు ఇవి ఎక్కడున్నాయో కూడా తెలియదు, అవి మా నాన్నగారు బాక్స్లో ఎక్కడో దొరికాయంట వీడికి. అవి అయితే తీసుకొచ్చి వాటితో ఆట అయితే మొదలు పెట్టాడండి. సో చూసారు కదా, అయస్కాంతానికి అయస్కాంతం అతుక్కుంటుంది కదా, కానీ ఇలా రివర్స్లో దాన్ని వేరొక అయస్కాంతం మీదకి జరుపుతూ ఉంటే ఫ్రంట్ నున్న అయస్కాంతం చూడండి భలే జరుగుతుంది కదా. అలా కాసేపు అయితే ఆడాడండి. చాలామందికి గుర్తుండే ఉంటుంది, అయస్కాంతాన్ని తీసుకువెళ్ళి ఒక కాగితంలో చుట్టి దాన్ని ఇసుకలో పెట్టి అటు ఇటు జరిపినట్లయితే ఇసుకలో ఉన్న ఐరన్ అంతా కూడా అయస్కాంతానికి అతుక్కునేది కదండి. చాలామందికి తెలుస్తుంది, ఇప్పుడు పిల్లలకైతే తెలియదులేండి. ఇప్పుడు పిల్లలు మట్టిలోని ఇసుకల్లోని ఎక్కడ ఆడుతున్నారు మొబైల్తో తప్ప. అప్పట్లో అయస్కాంతం కూడా గొప్పగా అనిపించేదండి ఆడుకోవడానికి. ఎవరి దగ్గరైనా అయస్కాంతాలు 2-3 ఉంటే అయ్యి బాబు ఎన్ని అయస్కాంతాలు ఉన్నాయో నీకు ఎక్కడయ్యా అని అడిగేవాళ్ళం. సో చూసారు కదా, ఈరోజు వీడియో అయితే ఇంతే. ఈ వీడియో మీ అందరికీ నచ్చుద్దని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోలు మన ఛానల్లో మీరు చూడాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పోస్ట్ చేసినా నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ రేపు వీడియోలో కలుసుకుందాం.